ఇంకో విషయం అండి, డైట్ అనేది ఇప్పట్లో చాలామంది చేస్తున్నారు. కానీ డైట్ చేసే వాళ్ళ రిలేటివ్, డైట్ చేసే వాళ్ళు ఏదైతే పర్సన్ ఉంటారో వాళ్ళ రిలేటివ్స్ కానివ్వండి, ఆఫీస్ వాళ్ళలో ఉన్న కొలీగ్స్ కానివ్వండి, వెనక గాసిప్స్ కానివ్వండి, ఏంది డైట్ చేస్తున్నా అని కొంచెం లూప్గా మాట్లాడుతుంటారు. అంటే డైట్ చేయడం నేరమా? ఎందుకు ఇలాంటి మైండ్ సెట్ వాళ్ళకు ఉంటుంది, డైట్ చేసే వాళ్ళ మీద నెగిటివ్గా ఉంటుంది?
రైట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే ఇప్పుడు మన ఆఫీస్లో పనిచేస్తుంటాం, అందరికన్నా ఎక్కువ హైకు మనకు వచ్చింది అంటే ఆబ్వియస్గా మనకు పక్క పక్కన వాడు అంటే ఆబ్వియస్గా మనకి సాటి ఎంప్లాయీ నుంచి మనకు ప్రాబ్లం ఉంటుంది.
ఆ!
అదేంటి మరి అతను క్వశ్చన్ ఏమంటాడంటే నాకన్నా ఎందుకు అతనికి ఎక్కువ హైక్ వచ్చింది అంటాడు. ఇప్పుడు మనకి సడన్గా లాటరీ వచ్చింది అనుకోండి, పక్కింటి వాళ్ళతో మనకు ప్రాబ్లం.
ఆ!
ఈ రెండు క్వశ్చన్కి ఆన్సర్ మనకు తెలిస్తే మన డైట్ చేస్తున్నప్పుడు పక్క ఆఫీస్ కొలీగ్స్కి, రిలేటివ్స్కి ఎందుకు నా డైట్ వల్ల ప్రాబ్లం వస్తుందన్న క్వశ్చన్ కూడా మీకు ఆన్సర్ తెలిసిపోతుంది.
ఆ!
ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నాకు షుగర్ వచ్చి మా ఇంట్లో వాళ్ళకి థైరాయిడ్లు, పీసీఓడీలు వచ్చి, మోకాళ్ళ నొప్పులు వచ్చి, వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి, ఫ్యాటీ లివర్లు వచ్చి, క్రానిక్ కిడ్నీ డిసీజులు వచ్చి, జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్, సోరియాసిస్ లాంటివి వస్తే నువ్వు మాత్రం డైట్ చేసేసి సన్నగా స్లిమ్గా అయిపోయి మీ ఇంట్లో వాళ్ళకి రోగాలు రాకుండా నువ్వు ఒక టార్చ్ బేరర్ లాగా అడ్డు నిలబడి నువ్వు ఇంటిల్లి పాతిట మొత్తం ఆరోగ్యంగా అయిపోయి మా ఇంటిల్లి పాతిట మొత్తం ఒక రోగాల దేవాలయాలాగా తయారైతే అంటే చూస్తూ ఎలా ఊరుకుంటాం మేము చెప్పండి?
రోగాలు.
ఏదో ఒకటి చేసి చెడగొడతాం కదా.
ఆ!
అందుకని మేము కొన్ని సామవేద దండోపాయాలు వాడతాం. అందులో ఫస్ట్ ఏంటి అంటే ఒక నాలుగైదు కిలోలు తగ్గిన వెంటనే, లేదు నువ్వు బబ్లీగానే ఉంటే బాగున్నావు, నువ్వు తగ్గ నువ్వు ఇంకా తగ్గొద్దు, అసలుకి ఇలా తగ్గిద్ది ఆరోగ్యం కాదు, ఇంత వేడి తగ్గకూడదు, చూడు నువ్వు అప్పట్లోనే బాగున్నావు, ఇంకా నా మాట నువ్వు వదిలేసేయి. ఇది ఫస్ట్
ఇది నేను విన్నానండి. ఇది నాకే ఎదురైంది.
ఓకే, ఇది ఫస్ట్ ఆయుధం వాడతారనమాట.
ఓకే.
తర్వాత ఇంకా నెక్స్ట్ స్టెప్కి ఏం తీసుకెళ్తారంటే, నిన్ను కావాలని చెప్పేసి పార్టీలకు పిలుస్తారు. పిలిచి ఈ ఒక్కసారే కదా తిను, ఈ ఒక్కసారి తింటే నువ్వేం వెయిట్ పెరిగిపోవు, ఒక్కసారి తింటే మీ కోచ్ నిన్నే వండు, అంత చచ్చిపోవులే నువ్వేమి అని చెప్పేసి ఇంకొక వెపన్ వాడతారు.
హ్మ్.
అక్కడ కూడా మీరు కాంప్రమైజ్ అవ్వకూడదు. నెక్స్ట్ ఇంకేం చేస్తారంటే ఆఫీసులో బర్త్డే లాంటివి ఇలాంటివి చేసినప్పుడు కేకులు కానీ, సమోసాలు కానీ, పేస్ట్రీలు కానీ, ఎగ్ పఫ్లు కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటారు మనకి.
హ్మ్.
అది ఇంకో ట్రాప్.
ఆ!
ఎలాగైనా సరే బర్త్డే అని ఒక వంక చెప్పి నీ చేత తినిపించాలి, లేకపోతే వాడు నిద్రపోలేడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వు మరీ ఇంత హెల్తీగా అవుతుంటే చూస్తూ ఉండటం నా వల్ల కావట్లేదు.
సో అవును.
సో నెక్స్ట్ ఇంకే నెక్స్ట్ స్టెప్ అక్కడ కూడా మీరు లొంగలేదు అనుకోండి, నెక్స్ట్ ఏం చేస్తారంటే వీళ్ళ దృష్టిలో ఏంటంటే డైట్లు చేసేవాడు పక్క పర్ఫెక్ట్ పర్సన్ అనమాట. వాడు సిక్ అవ్వడు. వాడు పొరపాటున సిక్ అయ్యి లీవ్ తీసుకున్నా కానీ వీడేదో గర్ల్ ఫ్రెండ్తో బయటకు వెళ్ళిపోయాడు అంటారు తప్ప వీడు నిజంగానే సిక్ అయ్యి ఉంటాడు అని ఒక్కడు కనీసం కూడా అనుకోడు.
హ్మ్.
నువ్వు ఆఫీస్లో నీ ప్రోగ్రామ్ రాసేటప్పుడు ఎర్రర్ వచ్చినా సరే, ఆ మీరు మీరు ఏదన్నా ఆఫీసులో ఏదైనా కల్చరల్ ఈవెంట్లో మీరు సరిగ్గా పార్టిసిపేట్ చేయకపోయినా సరే, మీరు కొంచెం డల్గా కనపడ్డా సరే, మీ హెయిర్ స్టైల్ ఏదైనా కొంచెం ప్రాబ్లం వచ్చినా సరే, ఆఖరి మీ ఇన్షర్ట్ ఊడిపోతున్నా సరే, అన్ని డైట్కి రిలేటెడ్గా లింక్ పెట్టేస్తారు.
హ్మ్.
ఏమంటారంటే ప్రోగ్రామ్ మీకు కనుక సరిగ్గా వర్కౌట్ అవ్వకపోతే డైట్ మీద చేసే దాంట్లో సగం ఫోకస్ నువ్వు ఈ ప్రోగ్రామ్ మీద పెట్టుంటే ఎగ్జిక్యూట్ అయ్యేది కదా అంటారు.
అవునవును.
ఇదే ఎర్రర్ డైట్ చేయలేడు కూడా వస్తుంది, కానీ వాడిని అనరు. ఎందుకంటే వాడు మనలాగానే కామన్గా బతుకుతున్నాడు, వాడి మీద జలసి చూపించుకోవడానికి ఏం లేదు.
హ్మ్.
కానీ డైట్ చేసే వాళ్ళని మాత్రం చిన్న వంక దొరికితే పాతాళాన్ని తొక్కేస్తారు.
హ్మ్.
అందుకే నేనేం చెప్తానంటే నా క్లయింట్స్ కూడా నేనేం చెప్తానంటే డైట్ చేయాలనుకున్నప్పుడు ఆరు నెలల పాటు మీరు హుడీలు తిరగమని చెప్తాను.
హ్మ్.
మీ మీ బాడీని మీరు బయటకు ఎక్స్పోజ్ చేయకూడదు. మీరు ఆరు నెలలు అయిపోయిన తర్వాత ట్రాన్స్ఫర్మేషన్ మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు హుడీలు తీసుకుని మీ నచ్చిన షర్ట్ కానీ ఏదో ఒకటి వేసుకొని తిరగచ్చు. మీరు ట్రాన్స్ఫర్మ ట్రాన్స్ఫార్మ్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతున్న ఫేజ్లో కనుక మీరు బాడీని కనుక రివీల్ చేస్తే మాత్రం మిమ్మల్ని ఆపేస్తారు.
హ్మ్.
సో మీరు ఏది ఆఫర్ చేసినా తీసుకోండి. నేను I'm diet అని మాత్రం మీరు పదం వాడద్దు. డైట్ అని విన్నారా జనాలు ఎర్రెక్కిపోతారు, మీరు బాగుపడితే అసలు తట్టుకోలేరు.
ఓకే.
I'm diet అని మీరు చెప్పొద్దు. ఏదైనా ఇవ్వండి, తీసుకోండి, సైలెంట్గా డస్ట్బిన్లో పడేయండి, వాళ్ళకి కనపడకుండా చేయండి.
హ్మ్.
డైట్ అనే పదం మాత్రం మీరు ఎక్కడ వాడటానికి వీలు లేదు.
ఓకే. అయితే ఇప్పటి నుంచి మేము కూడా వాడొద్దనమాట.
<laughs>
<laughs> ఓకే.